హలో అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. మోతీచూర్ లడ్డూని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండిని జల్లించి తీసుకుంటున్నాను. దీంట్లోకి ఒక చిటికెడంత ఉప్పు, ఒక చిటికెడంత వంట సోడా వేసుకుంటున్నాను. ఈ ఉప్పు వంట సోడా రెండు పిండిలోకి బాగా కలిసిపోయేటట్టు ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కోటింగ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇట్లా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ దీంట్లో ఉండలేమి లేకోకుండా బాగా కలుపుకుంటూ పోవాలి. మన బజ్జీల పిండి కంటే కొంచెం నీళ్ళగానే ఉండేటట్టు చూసుకోవాలి. మోతీచూర్ లడ్డు చేయాలంటే ఆ సన్నని బూందీ వేసుకొని దాన్ని ప్రిపేర్ చేసుకునేదే ఒక పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇట్లా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా చూడండి, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని పిండిని ఈ స్టేజ్ వరకు కలుపుకోవాలి. మనం స్పూన్తో కలిపి వేసి చూస్తే మనకి పిండి అనేది ఎక్కడ బ్రేక్ కాకోకుండా రిబ్బన్ లాగా రావాలన్నమాట. ఈ స్టేజ్లో అయితే పిండి సరిపోతుంది. చూడండి, ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా చేసి చూస్తే ఇట్లా కోటింగ్ లాగా రావాలన్నమాట పిండి. ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడంత ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆరెంజ్ ఫుడ్ కలరు. ఒక్క చిటికెడంత వేసుకునేసి ఈ ఫుడ్ కలరు పిండి లేకంతా బాగా కలిసిపోయేటట్టు ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలండి. మనం ఒక డ్రాప్ పిండి వేయగానే అది వెంటనే పైకి వచ్చేయాలి, అంత హీట్ అయి ఉండాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా పిండిని ఒకసారి గంటితో అంతా బాగా కలిపెట్టేసి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇట్లా వడల్లాగా వేసుకోవాలన్నమాట. గెంటితోన కలుపుకుంటూ రెండు సైడు పిండిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా అయిపోకూడదు, అట్లని బాగా మెత్తగా కూడా ఉండకూడదు అనమాట. ఇవి కొంచెం పైనంతా క్రిస్పీగా ఉండి లోపల మెత్తగున్నాయి అన్నప్పుడు తీసేయాలి. ఇట్లా చూడండి, రెండు సైడు ఒక్క రెండు నిమిషాలు అయితే వేయించుకొనేసి వీటిని పక్కకు తీసేస్తున్నాను. ఇట్లే పిండిని మొత్తము ఇట్లా చిన్న చిన్న వడలుగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వడలు బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీలోకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లోన గ్రైండ్ చేసుకుంటూ పోతే అవి కొంచెం బరకగా అవుతాయి అన్నమాట. మనం పిండి కలిపేటప్పుడే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటే ఈ వడలు అనేటివి కొంచెం ఆరెంజ్ కలర్గా వస్తాయి.
అట్లయితే మనకి మోతీచూర్ లడ్డు కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇట్లా మరీ మెత్తగా కాకుండా మరీ క్రిస్పీగా కాకుండా ఈ వడల్ని ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెంగా చిన్న మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొన్ని వేసుకునేసి పల్స్ మోడ్లోన మనం గ్రైండ్ చేసుకుంటే ఇవి బరకగా బరకగా బూందీ వచ్చినట్టు వస్తాయన్నమాట. ఇట్లా ఈ వడలన్నీ బూందీలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసేకి ఇవి చిన్న చిన్న బూందీలుగా కనపడతాయి. ఈ వడలన్నీ ఇట్లా గ్రైండ్ చేసుకొని ఇది ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చక్కెర పాకాన్ని పట్టుకుందాం. స్టవ్ మీద ఒక మందపాటి బాండ్లీ పెట్టుకునేసి దాంట్లోకి ఒకటి ముప్పావు కప్పు వరకు చక్కెరని వేసుకుంటున్నాను. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి ఒకటి పావు కప్పు నీళ్ళు వేసుకుంటున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు చక్కెర కూడా వేసుకోవచ్చు. రెండు కప్పులు శనగపిండికి రెండు కప్పులు చక్కెర కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటి ముప్పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇట్లా నీళ్ళు వేసుకునేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి దీంట్లోకి ఒక చిటికెడు వరకు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. చక్కెర అంతా కరిగిపోయి మనకి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే చాలండి. ఇది పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇట్లా కొంచెం చేతికి అంటుకుంటుంది అన్నప్పుడు ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇట్లా వేసుకునేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉంటే ఈ బూందీ ఈ పాకాన్నంతా పీల్చేసుకుంటుంది. ఈ బూందీని వేసుకునేసి ఎక్కడ ఉండలేకోకుండా కొద్దిసేపు కలుపుకొనేస్తే ఈ పాకాన్నంతా ఈ బూందీ పీల్చేసుకుంటుంది. ఇట్లా పీల్చుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకునేసి దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పుచ్చగింజలు ఉంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని నేతిలో వేయించి వేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకునేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు బూందీ అంతా పాకాన్ని పీల్చుకొనేసింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఇది చల్లగయ్యే వరకు కొద్దిసేపు అయితే వదిలేసేయాలి. ఇట్లా నెయ్యి వేసుకోవడం వల్ల మనకి బూందీ టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ మనకి బూందీ కూడా షైనింగ్గా వస్తుంది. లడ్డు మనకి జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది ఇట్లా కొంచెం నీళ్ళగానే కనపడుతుంది కదా, మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేసినామంటే చల్లగా అయిన తర్వాత ఇది బాగా పాకాన్నంతా పీల్చుకొని గట్టిగా అయిపోతుంది.
ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా చల్లగైపోయిన బూందీని ఉండలుగా చుట్టేసుకోవడమే, అంతేనండి. మోతీచూర్ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. చిన్న చిన్న బూందీగా వేసుకొని మోతీచూర్ లడ్డు చేసుకోవాలంటే చాలా టైం పడుతుందండి. టేస్ట్లో అయితే ఏం డిఫరెన్సెస్ ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా అన్ని ఉండలుగా చుట్టేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి, లడ్డూలన్నీ ఇట్లా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతవరకు స్కిప్ చేయకుండా మా వీడియో చూసినందుకు thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.